హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్లో అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇస్తూ ఉండండి. ఈ వీడియోలో అయితే ఏంటంటే మా వీధిలో వినాయకుడిని అయితే పెట్టారనమాట. గణేష్ నవరాత్రులు జరిగాయి కదండి ఈ మధ్య. మా వీధిలో కూడా పదకొండు రోజులు అయితే ఉంచారనమాట వినాయకుడిని. ఇంకా నిమగ్నం చే నిమజ్జనం చేసే ముందు కుంకుమార్చన ఇంకా నిమజ్జన అన్నదానం అయితే జరిగింది. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ కుంకుమ పూజ కోసం ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒక దగ్గరే పెట్టి ఇంకా పైన ఆంటీ వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరూ వస్తే అందరం కలిసి వెళ్దామని అయితే నేను ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ కుంకుమ పూజ ఏంటంటే ఎప్పుడు అంటే ఎప్పటికప్పుడు మనం చేసుకోలేం కదండి. ఇలాంటి టైంలోనే శ్రావణ మాసం లేదా గణేష్ నవరాత్రులు లేదంటే దేవి నవరాత్రుల టైంలోనే మనకు అవకాశం వస్తుంది. అందరం ఒకే దగ్గర పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మా వీధిలో కూడా అందరం కలిసి ఒకే దగ్గర పూజ చేసుకుంటూ ఉంటామండి. చాలా బాగుంటుంది, చాలా సరదాగా కూడా అవుతుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కుంకుమార్చన కదండి. కుంకుమ ఇంకా పసుపు అయితే ఎక్కువే ఉండాలండి మనం పూజ కోసం అయితే. ఇక్కడ పసుపు పసుపు గణపతిని చేస్తాం, ఇంకా గౌరీదేవిని కూడా చేస్తాం కాబట్టి ఇంకా పసుపు ఎక్కువ ఉండాలి. కుంకుమ అర్చన కాబట్టి కుంకుమ కూడా ఎక్కువే మనం తీసుకెళ్తుండాలండి. తర్వాత అయితే మేము పూజకైతే వెళ్ళిపోయామండి. ఇంకా పెద్దవాళ్ళందరూ పైన అయితే చైర్స్ వేసుకొని కూర్చున్నారండి. కింద కూర్చోలేరు కదండి, చాలాసేపు టైం అయితే పడుతుంది కదా. ఇంకా మేమైతే మేమందరం కూడా కింద కూర్చున్నామన్నమాట, కూర్చోగలుగుతాం అన్న వాళ్ళందరం కూడా. ఇంకా పంతులు గారు కూడా చాలా బాగా పూజ చేశారండి. అన్నీ పూజ చేస్తూ అన్నీ చక్కగా వివరించారనమాట. ఏదే ఏది జరుగుతుంది ఏంటనేది చాలా బాగా అయితే పూజ చేశారు. అక్కడ మనకి కొన్ని మనం తీసుకెళ్ళలేకపోయినా అక్కడ కొన్ని ఇస్తున్నారండి. మనం మర్చిపోతుంటాం కదా కొన్ని కొన్ని. అవైతే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా చేశారు పూజ అయితే. పూజ తొమ్మిదిన్నరకు వెళ్తే నాకు పన్నెండున్నర అయింది ఇంటికి వచ్చేసరికి. చాలా బాగా అయితే చేశారండి. ఇంకా పంతులు గారికి ఆశీర్వాదం తీసుకొని అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఇలాంటి పూజలు చేసినందుకు అదృష్టంగా భావించాలండి. మనం ఇప్పుడు పూజ చేస్తాం కదండి, అక్కడ కుంకుమార్చన చేసిన కుంకుమ మనం ఎవరికి ఇవ్వకూడదండి. ఇవ్వకుండా మనం మాత్రమే మనం పెట్టుకోవాలి, ఇంకెవరికి కూడా ఇవ్వకూడదంట పంతులు గారు అయితే చెప్పారు. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మరుసటి రోజు అండి వినాయకుడి నిమ నిమజ్జనం అనమాట. తర్వాత ఆ మరుసటి రోజు అన్నదానం అయితే జరిగింది. చాలా బాగా జరిగిందండి. సాయంత్రం ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ చేశారు. పూజ అయిపోయాక రాత్రి ట్వెల్వ్ థర్టీ అయిందండి నిమజ్జనం చేసేసరికి అనమాట. పిల్లలందరూ రెడీగా ఉన్నారు డ్యాన్స్ చేయడానికి, ఎప్పుడెప్పుడు చేద్దాం అన్నట్టు చూస్తున్నారనమాట. వినాయక చవితి అంటేనే మెయిన్ పిల్లలదే అండి పండగ అంతా. చందాలు ఎత్తడం నుంచి డెకరేషన్ అన్నీ కూడా చాలా బాగా చేస్తారనమాట. చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు. మా వీధిలో కూడా అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా అంత లెక్క కూడా చాలా బాగా చేస్తారు కదండి. మా వీధిలో మా ఊర్లో కూడా చాలా బాగా చేస్తారండి గణేష్ పూజ అయితే మాత్రం. నేనైతే ఇంకా వన్ అవర్ ఉండి అయితే వచ్చేసాను అనమాట.
మా చుట్టుపక్కల ఉన్న వినాయకులన్నీ కూడా ఆ రోజున ఆ రోజే నిమజ్జనం అయితే చేశారండి. ఎందుకంటే మరుసటి రోజు గ్రహణం కదా, ఇంకా గ్రహణంతో ఉంచకూడదని చెప్పేసి ఆ రోజు అందరం పదకొండు రోజులకైతే నిమజ్జనం చేసేసారు. ఇక్కడ నెక్స్ట్ డే అండి అన్నదానం, అన్నదానంకి అయితే వెళ్తున్నాము. మా చిన్నోడైతే ఏవో జోకులు వేస్తున్నాడు, అవి నవ్వుకుంటూ అలా వెళ్తున్నామండి. ఇక్కడ చూడండి, ఈ టైంలో కూడా మామిడికాయలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద కాయలు అయితే ఉన్నాయండి. ఇంకా అన్నదానంకి అయితే వచ్చాం చూడండి. మనం భోజనాలు వచ్చేసి పులిహోర, ఇంకా చక్కెర పొంగలి, టూ కర్రీస్, రైస్, ఇంకా బనానా అయితే పెట్టారండి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. దేవుడి ప్రసాదాలు అంటేనే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా ఈ విధంగా అయితే జరిగిందండి. వర్షం వర్షం వస్తుందేమో అనుకున్నాం కానీ వర్షం అయితే ఏం రాలేదు. ట్వెల్వ్కి అలా దిగిపోయింది వర్షం, కానీ పడలేదండి ఆ రోజంతాను. త్రీ థర్టీకి అలా అయితే పడింది వర్షం, అంతా కంప్లీట్ అయిపోయాక. ఈ విధంగా అయితే జరిగిందండి మా వీధిలో మూడు రోజులు కూడా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా హైప్ కూడా ఇవ్వండి.